హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఈ వీడియోలో ఈ కొటేషన్ మీనింగ్ ఏంటంటే అండి, a seed grows with no sound but a tree falls with a huge noise. అంటే మొక్క అనేది సైలెంట్గానే పెరుగుతుంది, కానీ చెట్టు పడిపోయినప్పుడు మాత్రం పెద్ద శబ్దం అనేది చేస్తుంది. అంటే నాశనానికి ఎక్కువ శబ్దం అయితే అవుతుంది, కానీ ఏదైనా సృష్టించడానికి మాత్రం సైలెంట్గా చేస్తారు. సో ఇది సైలెన్స్ యొక్క పవరు. మనం ఏది ఎదిగినా కూడా సైలెంట్గా ఎదగాలి అని చెప్పి ఈ వీడియోలో మీనింగ్ అనమాట. కొటేషన్ అయితే చాలా బాగుంది. సినిమాలో పాట కూడా ఉంది కదండి, మౌనంగానే ఎదగమని. సో అలా అనమాట, మనం ఎదిగినప్పుడు సైలెంట్గా ఎదుగుతూ వెళ్ళడమే అని చెప్పి. ఇదైతే ఈ వ్లాగ్లో మొత్తం ఒక మ్యారేజ్కి అయితే వెళ్ళామండి ఆగస్ట్ 14th రోజు విజయవాడలో. విజయవాడలో ఆగస్ట్ 14th అనేసరికి నెక్స్ట్ డే 15th కదా, ఇండిపెండెన్స్ డే కదా. సో అన్ని రోడ్స్ అన్నీ కూడా గవర్నమెంట్ ఆఫీసెస్, మిగతా ఏరియాస్ అన్నీ కూడా, బ్యారేజ్ మిగతావన్నీ కూడా నేషనల్ కలర్స్ లైటింగ్స్తో చాలా బాగుంది విజయవాడ అంతా. అసలు చాలా లైటింగ్స్ అవి చూస్తే రెండు కళ్ళు చాలవేమో అనిపించింది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అనమాట. బ్యారేజ్ మీద ఒక ప్యాటర్ను, తర్వాత ఫ్లైఓవర్ మీద ఒక ప్యాటర్ను, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో డిఫరెంట్గా అయితే ఉంది విజయవాడ మొత్తం. సో మేమైతే ఇది హోటల్ అనమాట. కొంచెం ఇది మెయిన్ రోడ్లోనే ఉంది, అందుకని వెతుక్కుని వెళ్ళడానికి పెద్ద అయితే కష్టపడలేదు. వెళ్ళేసరికి మ్యారేజ్ లేట్ నైట్ అయ్యేసరికి ముందు కొంతసేపు రిసెప్షన్ లాగా పెట్టారు. వీళ్ళందరూ పెళ్లి కొడుక్కి వదినలు అవుతారు. అబ్బాయి అమ్మాయి ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్సే హైదరాబాద్లో. అబ్బాయిది విజయవాడ, అమ్మాయిది శ్రీకాకుళం సైడ్ ఎక్కడో కొంచెం పల్లెటూరు. సో విజయవాడలో అయితే రిలేటివ్స్ అందరికీ దగ్గరగా ఉంటుంది, వాళ్ళ వైపు కానీ వీళ్ళ వైపు కానీ అని చెప్పి విజయవాడలోనే పెట్టుకున్నారు హోటల్స్లో. సో అక్కడికైతే మేమైతే వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా సరదాగా గడపడానికి ఇంకా టైం ఉంది, పంతులు గారు వచ్చి అరేంజ్మెంట్స్ చేయడానికి ముహూర్తానికి కూడా టైం ఉంది కాబట్టి వాళ్ళల్లో ఒక ఆవిడైతే ఒక వదిన వరుస అయ్యే ఆవిడ యాక్టివ్గా ఉందండి. అందుకని చెప్పి మరిదిని ఆట పట్టిస్తూ సాంగ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా సినిమాల్లో సెలెక్ట్ చేసుకుని మరిది గారిని అయితే బాగా ఆట పట్టిస్తూ కొంచెం ఎంజాయ్ అయితే చేశారు వదిన వరుస అయ్యే వాళ్ళందరూ. మేము కూడా వెళ్ళేసరికి 8:30 అలా అయిపోయింది ఇంకా ఆల్మోస్ట్. సో ఇంక అందరూ వచ్చే టైం కూడా అయిపోయింది కదా అని మేమైతే జ్యూస్ తాగేసేసి ఇంకైతే లంచ్ కోసం ఇంక డిన్నర్ కోసం అక్కడ వెయిట్ చేస్తున్నాం, ఇంకా టైం ఉంది కదా అని. ఈ లోపులో గెస్టులు అందరూ పలకరించారు. ఇంక ఇదిగోండి మా అత్తగారు వాళ్ళు కూడా గిఫ్ట్ ఇచ్చేసి స్టేజ్ మీదకి అయితే వెళ్ళారు. మా పెద్దమ్మాయి వాళ్ళతో వెళ్ళింది, ఇంక వెనక నుంచి నేను నవ్విస్తున్నానని చెప్పి నన్ను అంటుంది, నవ్వించబాకు అని. సో మమ్మల్ని వెళ్ళమన్నారు కాదు కదా అని మేము వెళ్ళలేదు, నేను మా వారు. ఎందుకంటే ఇది మా అత్తగారి వాళ్ళ అక్కయ్య గారి చుట్టాలది. సో అందుకోసమని వాళ్ళని పంపిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక వాళ్ళని అయితే పంపించేసాము. ఇంకా మేమైతే లంచ్కి వెళ్ళి వచ్చేసరికి ఇంకా ముహూర్తం టైం కూడా దగ్గర పడింది కదా అని చెప్పి అబ్బాయి అయితే పెళ్లిపీటల మీద కూర్చుని పూజ అయితే చేస్తున్నాడు.
ఇంకా డిన్నర్ అయితే అరేంజ్మెంట్స్ ఆ రోజు థర్స్డే అయ్యేసరికి నేనైతే రైస్ ఐటమ్స్ అవి టేస్ట్ చేయలేదు అత్తయ్య గారు నేను. పిల్లలు ఈ ఫ్రైడ్ రైస్ అవి టేస్ట్ చేశారు. మధ్య మధ్యలో ఆట పట్టిస్తున్నారు, నువ్వు తినడానికి ఏం కుదరదు కదా, ఓన్లీ వెజ్ ఐటమ్స్ తిన, సారీ వెజ్ ఐటమ్స్ అంటున్నా, ఓన్లీ స్నాక్స్ ఐటమ్స్ లాంటివి రైస్ ముట్టుకోకూడదు కదా అన్నట్టుగా. పుల్కా ఉంటుంది కాబట్టి సో మా డిన్నర్ అయితే అలా ఫినిష్ అయిపోయింది. ఇంకా అక్కడికే లేట్ నైట్ 11 అయిపోయింది. ఇంక మా వారైతే కంగారు పడుతున్నారు, ఇంకెళ్ళి పడుకోవాలి, మార్నింగ్ షాపులు లేకపోయినా స్కూల్స్ లేకపోయినా ఎర్లీగా పడుకోవాలి అని చెప్పేసి. అందులో విజయవాడ నుంచి మళ్ళీ మంగళగిరి రావడానికి ఆల్మోస్ట్ 20-25 మినిట్స్ పడుతుంది. సో ఇంకా అలాగైతే మేము రిటర్న్ అయిపోయాం. అక్కడికే రోడ్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి, లైట్ 11 అయిపోయింది కాబట్టి. సో ఇది మ్యారేజ్ వ్లాగ్ అనమాట. విజయవాడ రోడ్లన్నీ కూడా కొంచెం అంటే నెక్స్ట్ డే ఇండిపెండెన్స్ డే వరుసనే 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి కొద్ది కొద్దిగా బిజీగా ఉన్నాయి. మామూలుగా అయితే ఇలా ఉండేదో లేదో తెలియదు కానీ కొన్ని షాప్స్ అయితే తీసే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, బాయ్.